ఆ కుసునకు వైదర్భి అర్ధాంగి అయ్యే ఆత్మజులుగను వసువు కుశాంబుడు కుశనాభుడు అధూర్త రజసుడనంగా బుధులు కలిగినారలు వారికి క్షాత్రమతులు. ఆ ఆ ఆ ఆ. ఋషివరుండగు కుశుడు సంతృప్తి నంది సుతుల రావించి ప్రజల సంతతి సమముగా అరసి చక్కగా పాలింపుడనుచూ పలుక నాలుగు పురముల నిర్మించినారు వారు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. అధిక తేజస్వి కుశాంబుడు నిర్మించే కౌశాంబియను పురిన్ ఘనముగాను నయసాలియకు కుశనాభుండు నిర్మించెను మహోదయమును నూతనముగా. ఆధూర్త రజసుడు అరయ ధర్మారణ్యపురమును నిర్మించే భూతితోడ వసువను నరపతి భద్రాత్ముడగుచు గిరివ్రజంబనగ నిర్మించే పురము. ఆ ఆ ఆ ఆ.
రామ ఈ భూమి ఆ వసురాజతనము పంచశైలములిచ్చట వరలుగనుము పర్వతముల చుట్టుచు పారుచుండు మాగతి యన శోణానది మాలవోలే. ఆ ఆ ఆ ఆ ఆ. తలచి కుశనాభరాజు ఘృతాచియందు కనియ కన్యా శతమును ఆ తనయలెల్ల తరుణులై తిరుగుచుండ ఉద్యాన భూమి వాయుదేవుడు వారితో పలికెనిటులాగా. ఆ నేను వరించినాడమిము నిర్ణయమున్గొని నన్ వరించుడి మానవనాథు కోరుటలు మానుడు దీర్ఘ సుమంగళిత్వము కానుకగా వసంగెదను కల్గును నిశ్చల యవ్వనము సమ్మానము గల్గు దేవతల మాట్కి జరింపగవచ్చును అంతటన్. ఆ ఆ ఆ ఆ. సనవున్గొయ్కొని వాయువట్లన తిరస్కారముతో వారలిట్లనిరి ఓయాసుగా మేమెరుంగుదుము సత్యం బైన నీ తత్వమున్ వినుమయ్యా కుశనాభు పుత్రికలమై వెల్గొందు మమ్మల్చక ఇట్లనగా మేము నిన్ను పదచ్యుతుని చేయన్బూన ఏమౌదువో. ఆ ఆ ఆ. మారుత ధూర్తవాక్యముల మానుము మా జనకుండు కాలుడై తీరును నిన్ను చంపుటకు. దివ్యతపోబల రక్షణార్థమీ తీరుగ నిల్ క్షమించితిమి. దీవెనలిచ్చెడి తండ్రి కీర్తి విస్తారుడు మమ్ము నెవ్వరి కొసంగునో ఆతడే మాకు నాథుడౌ. ఆ ఆ ఆ ఆ. అని ఆ కన్యకలు అట్లు పల్క శ్వసనుండు అత్యంత కోపమునల్కనుచు వారలలోన చేరి విరిచెన్ తద్దేహ భాగములల్ కనగా వారలు కుబ్జలై జనకు చెంతల్ చేరి రోదించి వేదనకు వాయువే కారణం మనిరి చింతాక్రాంతలై దీనలై. ఆ ఆ ఆ.